కళ్ళలోన నీవే, గుండెలోన నీవే, ఎదురుగా ఉన్న మరుగున ఉన్న ప్రేమ జ్యోతి నీవే నీవే. మమతల గుడిలో దీపమా, మనసున వెలిగే రూపమా, చెలిమివి నీవే కలిమివి నీవే, నా వెలుగువు నీవే. మమతల గుడిలో దీపమా, మనసున మెదిలే రూపమా, చెలిమివి నీవే కలిమివి నీవే. నువ్వు నేనొక లోకము, మనమెన్నడు వేరై ఉండము, నువ్వే ఆరో ప్రాణము, నీ నెరిగిన ఒకటే దైవము. పాలు తేనెలాగా కలిసి కరిగినాము, విడువలేను నిన్ను మరువలేవు నన్ను. ఒకరికి ఒకరై ఇద్దరమొకరై ఉన్నాము నేడు, ఉంటాము రేపు, మనమైనాడు లేము. మమతల గుడిలో దీపమా, మనసున మెదిలే రూపమా, చెలిమివి నీవే కలిమివి నీవే. నిజమై నిలిచిన స్వప్నమా, నా బ్రతుకున వెలసిన స్వర్గమా, ఎన్నో జన్మల బంధమా, ఈ జన్మకి మిగిలిన పుణ్యమా. నువ్వే లేని నాడు లేనే లేను నేను. ఎంత సంపదైనా నీకు సాటి రాదు, మెలకువనైనా నిద్దురనైనా ఒకటే ప్రాణం ఒకటే దేహం, మనదొకటే భావం. కళ్ళలోన నీవే గుండెలోన నీవే, ఎదురుగా ఉన్న మరుగున ఉన్న ప్రేమ జ్యోతి నీవే నీవే నీవే. మమతల గుడిలో దీపమా, మనసున మెదిలే రూపమా, చెలిమివి నీవే కలిమివి నీవే, నా వెలుగువు నీవే.